వెళ్తున్నా. నేను ఫస్ట్ వారం రోజులు anganwadi సెంటర్లో జగన్ గారిని తిట్టినప్పుడు ఎవరు చప్పట్లు కట్టల.
నా పేరు V R Jyothi, A P Pragathishila Anganwadi Workers and Helpers Union I F T అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత నలభై రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మూడు సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క నిరవధిక సమ్మె కొనసాగిస్తున్నాము.
నేను మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు అక్కడ జగన్ గారిని తిడుతుంటే చప్పట్లు పెరిగినాయి.
మా న్యాయమైన డిమాండ్స్ పక్క రాష్ట్రంలో ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాగ్దానం చేశారు, తెలంగాణ కంటే కూడా మీకు ఆంధ్రప్రదేశ్లో వెయ్యి రూపాయలు వేతనం ఇస్తామని చెప్పి మాట నిలబెట్టుకోలేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఈ ముప్పై రోజుల నుంచి ఈ సచ్చినోడు నా మొర ఎందుకు ఆలోచించడు? ఇంట్లో వాళ్ళని కూడా తిడతాం గుర్తుందా? ఎవడన్నా తాగొచ్చాడనుకో మన ఇంట్లో కుటుంబం, మా ఆయన కానీ ఎవరన్నా ఏమనుకుంటా కొడుతుంటే ఎప్పుడు సస్తాలో అంటాం, మొగుడని కూడా చూడం.
ఈరోజు మాకు ధరలు ఆకాశాన్ని అంటాయి, ఈరోజు బస్ ఛార్జీలు పెరిగాయి, రవాణా ఛార్జీలు పెరిగాయి, గ్యాస్ పెరిగింది, ఈరోజు ఇంటి పన్నులు పెరిగాయి, జీఎస్టీ పెరిగింది.
అట్లానే ఇప్పుడు జగన్ అనవసరంగా లక్ష మందిలో నువ్వంటే నీ అభిమానుల్లో కూడా నువ్వు దూరమై పోయావు.
ఇన్ని రకాలుగా మీరు రాష్ట్రంలో పేద ప్రజలు ఏ విధంగా బతకాలని చెప్పి ఇన్ని రకాల వస్తు నిత్యావసర ధరలు మీరు పెంచుతున్నారు. ధరలకు అనుగుణంగా ఈరోజు అంగన్వాడీ వర్కర్ల వేతనాలు పెరగడం లేదు.
లక్ష మందికి వాళ్ళ పక్కన ఇంట్లో ఒక ఓటు వేసుకున్నా సరే రెండు లక్షల ఓట్లు పోతాయి.
పదకొండు వేల ఐదు వందల వేతనంతో మా కుటుంబాలను ఏ విధంగా మేము పోషించుకోవాలి అని చెప్పి మేము అడుగుతున్నాం.
మున్సిపల్ వాళ్ళు ముప్పై ఎనిమిది వేల మంది, వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు.
అలాగే వెంటనే కూడా మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి ఎన్నోసార్లు అధికారులకి వేతనాలు పెంచమని చెప్పి మా పదకొండు డిమాండ్స్ ఇవ్వడం జరిగింది.
సర్వశిక్ష అభియాన్ వాళ్ళు, కస్తూరిబా గాంధీ వాళ్ళు, కాంట్రాక్ట్ వర్కర్స్, ఇవన్నీ తీసుకుంటే ఐదారు లక్షల ఓట్లు ఉన్నాయి.
పెంచుతాము, ఖచ్చితంగా చేస్తామని చెప్పిన దానికే మేము ఇన్నిసార్లు మూడు సంఘాల ఆధ్వర్యంలో తిరగడం జరిగింది. మూడు సార్లు గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో, మూడు సార్లు అధికారులతో చర్చలు అయితే జరిగాయి.
మరి పక్కనే మొన్న రాజస్థాన్ కానీ గుజరాత్ కానీ వీటన్ని చోట్ల రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి జగన్కి ఓట్లు తేడా ఎంతో తెలుసా?
కానీ చర్చలు ఏమాత్రం కూడా విఫలమైపోయాయి. నాలుగు డిమాండ్స్ మాత్రమే పరిష్కరిస్తాము, జీవోస్ తెస్తాము అంటున్నారు.
ఐదు లక్షల ఓట్లు, ఐదు లక్షలు.
అవి కాదండి మాకు కావాల్సింది. ముఖ్యంగా అంగన్వాడీ వేతనాలు పెంచాలి, ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి.
ఇప్పుడు ఈ నెల రోజుల్లో ఐదు లక్షల ఓట్లు తేడా వస్తే నువ్వు అధికారంలోకి వస్తావా?
కాబట్టి ఈరోజు అంగన్వాడీ వర్కర్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక లక్ష ఐదు వేల మంది నలభై రోజుల నుంచి కుటుంబాలను వదిలేసి మేము నడి రోడ్లో కూర్చొని యొక్క సమ్మె చేస్తున్నాం.
మీరు ఎక్కడ ఎందుకు? ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు, ఇది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం. ఇక్కడ ఎమ్మెల్యే ఎన్ని ఓట్లతో గెలిచాడు తెలుసా?
కాబట్టి మా న్యాయమైన డిమాండ్స్ని వెంటనే కూడా మీరు పరిష్కరించాలి. మా యొక్క ఉద్యమాన్ని ఆపాలని చెప్పి రకరకాలుగా యొక్క ప్రభుత్వాలు నిర్బంధాలు తీసుకొచ్చి ఎస్మా జీవో నెంబర్ టూ తీసుకొచ్చింది.
అరవై ఏడు ఓట్లు. ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్ వాళ్ళు వైసీపీ ఎమ్మెల్యే ఓటైపోతే ఓడిపోతాడు.
దాని వెంటనే కూడా ఉద్యోగాలు మీరు చేరకపోతే మిమ్మల్ని తొలగిస్తామని చెప్పి, అది ఏ దానికి సంబంధము?
మన జై వీళ్ళంతా ఉన్నారు ఇక్కడ గజలక్ష్మి అధ్యక్షులు కూర్చో, మన అధ్యక్షురాలు.
అంగన్వాడీ ఉద్యోగులు అత్యవసర సేవల్లోకి రారు. వాళ్ళు ఏది వస్తుంది అత్యవసర సేవలు? రవాణా, పాలు, నీళ్లు, వైద్యం, వాటికి మాత్రమే అత్యవసర సేవలకు వస్తాయి.
మన ప్రాజెక్ట్లో అంగన్వాడీ టీచర్లు ఓట్లయిపోతే జగన్ ఇక్కడ ఓడిపోతాడు.
అంగన్వాడీ టీచర్లు అత్యవసర సేవలకు రారు. ఐసిడిఎస్ మాది, అంగన్వాడీ కార్మికులు మేము.
దాదాపుగా ఇరవై ముప్పై సీట్లు అంగన్వాడీ టీచర్లు కుటుంబ సభ్యులు ఓట్లయిపోతే జగన్ కోల్పోతాడు.
కాబట్టి దీన్ని వెంటనే తీసుకోవాలని చెప్పి మేము ఉద్యమాలు చేస్తున్నాము. అలాగే ఇప్పుడు దాన్ని రిటర్న్ ఇచ్చాము. ఎస్మాకు ఇచ్చినట్టు నోటీస్కి మేము రిటర్న్ ఇస్తే ఒకరోజు గ్యాప్లోనే వెంటనే మీరు విధుల్లోకి చేరకపోతే మేము సస్పెండ్ ఆర్డర్స్ ఇస్తున్నాము, కొత్తగా మా నియామకాలని పెడుతున్నాము, రోస్టర్ పద్ధతిలో నియమి ఎంతవరకు ఇది సమంజసమని చెప్పి మేము యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
కాబట్టి నువ్వు మూర్ఖంగా ఆలోచించొద్దు. ఇప్పటికైనా సరే వేతనాలు సరిచేసి పెంచి నువ్వు ఎన్హాన్స్మెంట్ చెయ్యి. లేదంటే కనుక అది ఈ అంగన్వాడీ ఉద్యమమే ఈ రాష్ట్రంలో నువ్వు అధికారం పోవటానికి, ఇది నువ్వు గోలు తోడుకోవటానికి, నీ సమాధి కట్టుకోవటానికి ఈ ఉద్యమమే నీ కారణం అవుతుంది.
మేము ప్రభుత్వ ఉద్యోగులు కాదు, మేము ఓన్లీ గౌరవ వేతనం తీసుకునే వాళ్ళు. కాబట్టి వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి బెదిరింపులకు అంగన్వాడీ టీచర్లు ఎవరు కూడా బెదిరే ప్రసక్తి లేరు. ఇలాంటి కాకమ్మ అరుపులకి, ఉడత అరుపులకి బెదిరే ప్రసక్తే లేదు. మా యొక్క ఉద్యమాన్ని కంటిన్యూగా కొనసాగిస్తాము.
తర్వాత మా మీద పడి ఏడిస్తే లాభం లేదు.
నాలుగు రోజుల నుంచి పదహా పదిహేడు మంది ఇక్కడ నిరవధిక నిరాహార దీక్షలో మా ప్రాణాలు అర్పితం చేయడానికి మేము సిద్ధంగా ఉండి మా యొక్క డిమాండ్స్ని సాధించుకోవడానికి మేము పదహైదు మంది ఉన్నాం.
దయచేసి ఇప్పటికైనా సరే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నయాన భయాన చెప్పి ఉద్యోగాలు తీసేస్తామంటే ఉద్యోగం తీసేసి ఏం చేస్తావు అంటున్నా.
కాబట్టి వెంటనే కూడా ప్రభుత్వం దిగిరావాలి. దిగొచ్చి మా యొక్క న్యాయమైన డిమాండ్స్ని వేతనాలు పెంచి మమ్మల్ని చర్చలకు పిలిచి పరిష్కరించిన పక్షంలో ఈ యొక్క సమ్మెని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.
ఒకటి టార్గెట్ చేశారు, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పర్మనెంట్ చేస్తారని, జీతాలు పెంచుతారని కుటుంబాన్ని ఆదుకుంటామని. ఎన్ని పనులు అంగన్వాడీ టీచర్లతో పాటుగా ప్రభుత్వ పథకాలన్నీ.
అంగన్వాడీల్ని
ఈ రోజుకి నలభై రోజుల నుంచి సమ్మెలో ఉన్నాము.
మినీ అంగన్వాడీల్ని మెయిన్ అంగన్వాడీలుగా మార్చాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, డిఏ, డిఏలు, ఇంటర్జీలు ఇవన్నీ ఐదో తారీఖు లోపల పడేటట్టుగా చూడాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సమ్మెని ఈ ప్రభుత్వం ఏమాత్రం కంటితో చూస్తున్న పరిస్థితి లేనట్టు వ్యవహరిస్తున్నది. నలభై రోజుల నుంచి సమ్మె చేస్తుంటే ఏమాత్రం ప్రభుత్వానికి ఏమాత్రం పట్టనట్టుంది.
మీరు ఓపికగా ఉండండి అమ్మా.
నిన్న ఈరోజు ఈవినింగ్ అంబేద్కర్ విగ్రహాన్ని మాత్రం ఓపెన్ చేయడానికి చాలా ఉత్సాహంగా ఓపెన్ చేస్తున్నారు.
మీ తరఫున వందల మంది కార్యకర్తలు మేము అన్ని పనులు నిర్వహిస్తున్నాము.
అదే అంబేద్కరు తీసుకొచ్చిన రా రాజ్యాంగంలో తీసుకొచ్చిన హక్కులను మాత్రం ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఈరోజు ఇంతమంది అంగన్వాడీలని నడిప నడి రోడ్డు పాలు చేస్తున్నారు.
మనం విజయం సాధిస్తామని సాధిస్తాం తప్పనిసరిగా. కాబట్టి అదే ఉద్దేశంతో మీరు యూనియన్ ఏం చెప్తే అది విని మీ దీన్ని కొనసాగించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఏమాత్రం అంగన్వాడీ వర్కర్లని ఇంత ఇబ్బంది పెట్టిన వాళ్ళు గత ప్రభుత్వంలో మనం ఎప్పుడూ చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం ఏ పరిస్థితి అయిందండి. ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, నా మాదేమి గొంతెమ్మ కోరికలు కాదు. నలభై ఎనిమిది సంవత్సరాలుగా మేము అంగన్వాడీ వర్కర్లుగా పనిచేస్తున్నాం. ఈరోజు ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ ఈరోజు గవర్నమెంటు ఎక్కడికక్కడ ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నది. రకరకాల ప్రయత్నాలు చేసింది. వాలంటీర్ని, సచివాలయాల్ని, అదేవిధంగా ఎస్మా చట్టాన్ని ఎస్మా చట్టాన్ని ఇట్లా రకరకాలుగా అన్నీ తీసుకొచ్చినది. ఎన్ని తీసుకొచ్చినప్పటికీ ఈరోజు ప్రభుత్వానికి ఏమాత్రం అంగన్వాడీ వాళ్ళు బెదరని పరిస్థితి. ఈ మేము ఒకటే చెప్తున్నాం, వేతనం కోసమే మేము ఈరోజు పనిచేస్తున్నాం. ప్రభుత్వం మాత్రం పది డిమాండ్లు తీర్చినామంటున్నారు. ఏమాత్రం అది సమంజసం కాదు. పది డిమాండ్లు చేస్తే పది డిమాండ్లు కూడా ఈరోజు జీవోల రూపాన్ని మేము పేపర్లకు తెలియజేయాలనేసి పది జీవోలను కూడా పేపర్లో పెట్టాలని అనేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నాలుగు రోజుల నుంచి నిరాహార దీక్షలలో ఉన్నాం. నాలుగు రోజుల నుంచి చూసా మహిళలు అనేది కూడా చూడకుండా నాలుగు రోజులు మహిళలు నడి రోడ్డు మీద నిరాహార దీక్షలలో ఉంటే కనీసం పట్టించుకోకుండా ఇదే పక్కన అంబేద్కర్ విగ్రహానికి మాత్రం మాలే ఆవిష్కరణ చేయడం ఎంతవరకు ఎంతవరకు సమంజసం అనేసి మేము కోరుకో చేస్తున్నాం. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మా జీతం పెంచుకునే వరకు ఈ దీక్షలు కూడా విరమించమని అనేసి తెలియజేస్తూ ఐఎఫ్టియు జి భారతి రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
మళ్ళీ మాట్లాడడం, వర్కర్స్తో మాట్లాడతామని చెప్పి చెప్పాం.
గవర్నమెంటు అంగన్వాడీలు గవర్నమెంట్ పరిస్థితి ఏమైందంటే గయ్యాలి అత్త సానుకూల కోడల్లాగా అయిపోయింది.
మేము అడిగాం, ఇప్పుడు మా అంగన్వాడీ టీచర్లలో అన్ని రకాల పార్టీల వాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే ఎందుకంటున్నామంటే ఈ విధంగా కోడల్ని ఇంటికి తెచ్చుకున్నప్పుడు పప్పులో ఉప్పు ఉప్పు ఎక్కువ అయిపోయింది, తక్కువ అయిపోయింది అన్న తర్వాత ఆమె అడుగుతుంది, పప్పు ఎంత కావాలి, ఉప్పు ఎంత కావాలి, ఉంటేనే మేము వేస్తాం, దానికి తగ్గట్టు బడ్జెట్ ఇస్తేనే కదా చేస్తాము.
ఇప్పుడు మొన్న ఒక మీటింగ్ చేసి చెప్పాడంట, మన వైసీపీ కుటుంబాల అంగన్వాడీ వాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళందరినీ ఉద్యోగాల్లో చేరమనండి, లేదంటే వాళ్ళు ఉద్యోగాలు పోయినాక స్థానిక వైసీపీ నాయకులు మీ కుటుంబాల్లో ఉండే వాళ్ళని తీసుకొని నా దగ్గరికి రావద్దని చెప్పారంట.
ఆ విధంగా గవర్నమెంట్ని అంగన్వాడీ వర్కర్స్ నలభై రోజులుగా కావాల్సిన డిమాండ్లని మేము అడుగుతున్నాం.
తాడేపల్లిలో మన సీఎం గారి ఆత్మ పేరు ఆత్మ,
ఎందుకు అంగన్వాడీ టీచరు ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా పెట్టుబడి పెట్టదు. గ్యాస్ కొనాలన్నా, కూరగాయలు కొనాలన్నా, ఇంటి బాడీ కట్టాలన్నా ఫస్ట్ అంగన్వాడీ చేతిలో నుంచి వేసిన తర్వాత గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తే, సంవత్సరానికి ఇస్తుందో రెండేళ్ళకి ఇస్తుందో అప్పుడు తీసుకొని ఖర్చు పెట్టే పరిస్థితి, ఈ సానుకూలమైన పరిస్థితి కోసము మేము అంగన్వాడీ వాళ్ళము చట్టపరంగా మేము సమ్మె చేస్తుంటే నలభై ఏ నలభై రోజులుగా ఏ గవర్నమెంట్లో చేయలేని రో ఇన్ని రోజులు సమ్మె మేము చేస్తున్నాం.
సీఎం గారి ఆత్మ అంటే వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలకు ఫోన్ చేయట్లా, మనకు ఫోన్ చేస్తున్నారు. ఏంటి ఇట్లా తీసేస్తామంటున్నారు, మా ఇంట్లో వాళ్ళని టెంట్లో ఉన్నారు, మరి ఏంటి ఉద్యోగంలో చేర్చమంటా వద్దా,
గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన మాట, ఇచ్చిన మాటనే మేము నెరవేర్చమంటున్నాం. అది కాకుండా అత్త మా గవర్నమెంట్ మేము అడిగినాం, న్యాయమైన డిమాండ్లను అడిగినాం. అడిగినందుకు నోటీసులు ఇవ్వడము, వేరే వాళ్ళని వేయడము, అదేవిధంగా ఇప్పుడు ఎస్మా చట్టం తెచ్చి జీవో నెంబర్ రెండు తెచ్చి రిక్రూట్మెంట్ చేసేస్తాము, మేము టర్మినేషన్ చేసి అనడం ఎంత దారుణము. కోడలు అయిన తర్వాత హక్కు అడిగేదానికి ఆస్తిలో కానీ దానికి కావాల్సిన సరి వనరుల్ని సమకూర్చుకోవడానికి అత్తను అడగడం కరెక్ట్ కాదా? అంటే అడిగితే కోడలు అడిగినందుకు, హక్కుని అడిగినందుకు కోడలికి విడాకులు ఇస్తారా? అదేవిధంగా మేము అంగన్వాడీలను మా హక్కులు అడిగితే మమ్మల్ని టర్మినేషన్ చేస్తారా? ఇది ఎక్కడ న్యాయము? నలభై ఎనిమిదేళ్లుగా చేస్తున్న వాళ్ళని మా హక్కుల కోసం ఎన్నో రోజులు మేము పోరాటం చేస్తున్నాము. కాబట్టి ఈ ఈ ఈ హక్కు పోరాటం కోసం ఏ విధంగా మేము ఈ పదహైదు మంది ప్రాణాలకైనా తెగించి మా హక్కుల్ని కాపాడుకున్న తర్వాతనే, సాధించుకున్న తర్వాతనే విరమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అది అంగీకరిస్తామా కాదా అనేది యూనియన్లుగా మేము ఆలోచిస్తామని చెప్పాం.
నలభైవ రోజు నాలుగో రోజు నిరవధిక దీక్షల్లో కూర్చున్నటువంటి సిఐటి, ఏఐటిసి, ఐఎఫ్టి సంఘాలు మూడు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నలభై రోజులకి చేరుకునింది.
ఆ మీరు ఏలుకేస్తే కాలుకేస్తారు, కాలుకేస్తే వేలికేస్తారని అన్నారు. అన్నా నువ్వు అడిగిన దాన్నే కదా మేము అడుగుతుంది, నువ్వు చెప్పిన దాని మీద మేము మాట్లాడుతున్నాం, మేమేం
అయినప్పటికీ కూడా గవర్నమెంటు చీమ కుట్టినట్టు కూడా లేదు.
సరే అది వదిలేసి వేతనాలు పిఆర్సి దేని ఆధారంగా నిర్ణయిస్తారు?
ఎందుకు మాకు ఈ విధంగా అక్కచెల్లెలను అందరినీ లక్ష ఆరు వేల మందిని బాధ పెడుతున్నారు?
గత సారి ఎప్పుడైతే పెంచారో ఇప్పటి వరకు వీళ్ళ ధరలు ఎంత శాతం పెరిగింది అని లెక్కేసి ధరల ప్రకారం ఈ ఐదేళ్లు రాబోయే ఐదేళ్లకి అంచనా వేసి నువ్వు పిఆర్సీ ఇస్తావు.
ఇట్లా బాధ పెట్టడము సరైన పద్ధతి కాదు. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వము గుర్తించాలా మమ్మల్ని అందరినీ కూడా. గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్పి నోటీసులు ఇవ్వడము, ఇప్పుడు బెదిరించడము, స్కూల్ పెట్టుకుంటే మిమ్మల్ని తీసేయడం అనడము ఇది సరైనది పద్ధతి కాదు.
పర్మనెంట్ ఉద్యోగులకి ప్రతి ఆరు నెలలకి డిఏ పాయింట్స్ అని ఇస్తారు.
మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే రోడ్ల పాటలు పడాల్సిన అవసరం ఏముంది? ముఖ్యమంత్రి సారు మీరే చెప్పండి.
ఎందుకు?
గవర్నమెంట్ ఉద్యోగస్తులు అన్నారు, కనీస వేతనం ఇతర రాష్ట్రాల్లో తెలంగాణలో వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పారు.
నువ్వు లక్ష రూపాయలు జీతం, ఈ ఈ ఆరు నెలలలో
అయినప్పటికీ కూడా ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితి.
గతంలో జనవరిలో పోయిన జనవరిలో కందిపప్పు ఎనభై రూపాయలు ఉంటే ఇప్పుడు
ఒకటే మాట అడుగుతున్నాం మేము, ముఖ్యమంత్రి సారు మమ్మల్ని అందరినీ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా అయితే మమ్మల్ని తీయాల్సిన అవసరం లేదు.
నూట రెండు వందలు అయింది.
గౌ మాకు ఒకటే వేదన, మా ఆద ఆవేదన అంతా అరవై ఆరు యాభై ఐదు వేల ఆరు వందల ఐదు సెంటర్లు మూతేసి ఇక్కడికి రావడం జరిగింది.
మినపప్పు తొంభై రూపాయలు ఉంటే ఇప్పుడు నూట నలభై రూపాయలు అయింది. ఈ ధరలు పెరుగుదల అనే దాన్ని బట్టి నువ్వు పర్మనెంట్ ఉద్యోగులకి డిఏ ఇస్తావు.
అయినప్పటికీ కూడా మా గోడు ఆలకించాలి, మా బాధను ఆలకించాలి.
ఇప్పుడు మనోళ్ళు మంచినీళ్ళు తాగుతున్నారు, ఖాళీ అవ్వగానే ఏం చేస్తున్నారు? మళ్ళీ ఫిలప్ చేసి ఇస్తున్నారా లేదా?
లక్ష ఆరు వేల మంది రోడ్ల పాలైనారు.
నువ్వు అది పెంపుదల కాదు కాబట్టి నువ్వు డిఏ పాయింట్స్ ప్రకారం ఈ రెండేళ్లు ఈ నాలుగేళ్లు లెక్కేసుకుంటే దాదాపుగా ఒక్కొక్కళ్ళకి రెండు వేల పైన పెంచాలి.
అందరినీ కూడా నలభై రోజులు కూర్చొని మేము అడుగుతున్నాం మిమ్మల్ని అందరినీ కూడా మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి, కనీస వేతనము ఇవ్వాలని చెప్పి మేము ఈ విధంగా కోరుకుంటున్నాము.
జీతం పెంచడం కాదు, సరి చేయాలి.
A P Anganwadi workers and helpers association రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఎన్ సరోజనమ్మ.
రెండు వేలు ఇచ్చి సరి చేయాలి. అదన్నా చేయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం అన్నా.
ఈ రోజుకి నలభై రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉన్నారు.
పెడితే ఏమన్నా రాయి నవ్విద్దా? అట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ ఈవేళ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పి, అలాగే ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి.
ఇప్పుడు మేము దాదాపుగా ఇప్పటికీ పదిసార్లు వాళ్ళ మంత్రుల చుట్టూతా, వాళ్ళ అధికారుల చుట్టూతా ఇవన్నీ తిరిగాము.
ఐదు సంవత్సరాల కాలంలో ఐదు వందల సార్లు వేతనాలు పెరుగుతున్నాయి, ధరలు పెరిగిపోతూ ఉన్నాయి.
ఇప్పుడు కూడా మన ఎమ్మెల్సీలు, మన మూడు సంఘాల రాష్ట్ర నాయకులు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం.
ధరలు విపరీతంగా పెరిగిపోతున్నప్పుడు ఏ రకంగా కుటుంబాలని తక్కువ జీతాలతో ఎలాగ నడుపుకురావాలి?
ముగింపు మన వేతనాలు పెంచుకోవడం ద్వారా అని.
కాబట్టి మాకు కనీస వేతనాలు ఇవ్వండి, లేదా పెరిగే ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచండి అని చెప్పి డిమాండ్ చేస్తూ తదితర డిమాండ్స్ తోటి అంగన్వాడీలు న్యాయమైనటువంటి డిమాండ్స్ మీద ఇప్పటికే నలభై రోజుల నుండి ఆందోళన చేస్తూ ఉంటే ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి లేదు.
వాళ్ళు ఒకటే మాట ఏంటంటే, మేము వెయ్యి రూపాయలు పెంచాం కదా అధికారంలో రాగాలనే అని చెప్పేసి. అదేవిధంగా రెండో మాట ఏంటి వాళ్ళు చెప్పేది, ఐదేళ్ల టర్ములో ఒకసారే మేము పెంచుతాము, అది కూడా దానికి మేము ఏం నిర్ణయించుకున్నామంటే పిఆర్సీ ఎంతైతే ఇస్తారో ఆ రేషియోలో వీళ్ళకి మేము వేతనాల్ని పెంచుతాము, కాబట్టి మేము పద్ధతి పెట్టుకున్నాము, అంగన్వాడీ వాళ్ళు సమ్మె ముగించుకొని వెళ్ళండి అని చెప్పేసి మాకు చెప్పారు.
పైగా ఈ వేళకి నాలుగు రోజుల నుండి పదిహేను మంది అంగన్వాడీలు అమర నిరాహార దీక్షలో కూర్చున్నారు. వారు ఆరోగ్యాలు కూడా క్షీణించిపోతున్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఏమాత్రం చలనం లేకుండా చాలా భయభ్రాంతులకు గురి చేస్తూ మీకు ఊస్టింగ్ ఆర్డర్లు ఇస్తాము, టెర్మినేషన్ ఆర్డర్లు ఇస్తాము, కొత్త నోటిఫికేషన్ ఇస్తాము, ఆ రకంగా భయాందోళన గురి చేస్తున్నారు. ఈ భయాందోళనలో ఇప్పటికే పదిహేను మంది అంగన్వాడీలు బలవంతంగా సడన్గా హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది.
మీ లెక్కలే వద్దాం అని చెప్పేసి మళ్ళీ మేము మినిస్టర్ గారి దగ్గర చెప్పాం.
ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీద పడ్డాయి.
ఏంటది, నువ్వు పాదయాత్రలో చంద్రబాబు నాయుడు కంటే కూడా నేను చాలా మంచోడిని, నేను అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు కంటే కూడా తెలంగాణలో కంటే కూడా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను, ఇది నా ఆనా అని చెప్పేసి చెప్తే మన వాళ్ళందరూ ఓటేశారు.
కానీ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యల పరిష్కారం చేయాలి, వేతనాలు పెంచాలి, మినీ సెంటర్లన్నింటిని కూడా మెయిన్ సెంటర్లు చేయాలి, గ్రాడ్యుయేట్ ఇవ్వాలని చెప్పి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. G Babyrani, A P Anganwadi workers and helpers union C I T U రాష్ట్ర అధ్యక్షురాలు.
నిజమే కాబోలే అని చెప్పేసి తండ్రి చచ్చినోడు బిడ్డ.
నమస్కారం అండి. మాకు కొంచెం జీతం పెంచండి. మేము నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగిపోయాయి. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. పిల్లల్ని చదివించుకోవడానికే కాదు, మేము ఎన్నో సమస్యలతో పోరాడుతున్నాం. రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. కావున మా సమస్య మీ దృష్టికి తీసుకొచ్చాము. మీరు మీ మీ మనసు మార్చుకుని మాకు న్యాయం చేస్తారని మేము మనసారా కోరుకుంటున్నాం.
సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నేటికి నలభైవ రోజు సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. నాలుగు రోజుల నుంచి నిరవధికంగా నిరాహార దీక్షలో అంగన్వాడీ వర్కర్లు రాష్ట్ర నాయకత్వం పద్నాలుగు మంది నిరాహార దీక్షల్లో ఉన్నారు. ఈరోజు నాలుగో రోజు దీక్ష జరుగుతుంది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. అంగన్వాడీ యూనియన్ లీడర్లని పిలిచి చర్చలు జరిపి న్యాయమైన డిమాండ్లని పరిష్కరించాలి అని చెప్పేసి Anganwadi workers and helpers union సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మేమేమి గొంతెమ్మ కోరికలేమి కోరట్లేదు. మేము న్యాయమైన మా డిమాండ్, మాకు వేతనాలు పెంచండి. మీరు మేము వేతనం పెంచి ఐదు ఐదు సంవత్సరాలు అవ్వలేదు కాబట్టి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మేము పెంచుతామంటున్నారు. మేము ఒకటే అడగదలుచుకున్నాం మిమ్మల్ని, ఐదు సంవత్సరాల దాకా మీరు ధరలు ఎందుకు పెంచారు? వాటిని కూడా మీరు అదుపు చేయాలి కదా. ఇప్పుడు గ్యాస్ ధర పెరిగింది, కరెంటు ధర పెరిగింది, నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయి, బియ్యం ధర పెరిగింది, అన్ని ధరలు పెరిగిపోయాయి. రెండోది ఏంటి, ఈ ఐదు సంవత్సరాలలో చెత్త పన్ను, ఆస్తి పన్ను, ఇంటి పన్ను, అన్ని రకాల పన్నులు నెత్తినేసావు. మరి ఇన్ని వేసినప్పుడు మా వేతనాలు మీరు పెంచాలి కదా. వేతనాలు అడిగేటప్పుడేమో పెంచలేదు, ఇప్పుడేమో మేము వచ్చేసరికి మీరు ఐదు సంవత్సరాలు దాటాలి అని అంటే అది ఎలా కరెక్ట్ అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి, మా డిమాండ్స్ పరిష్కరించాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Supraja, Anganwadi workers and helpers union రాష్ట్ర ఉపాధ్యక్షురాలు.